నెల మొదటి వారంలో నేనే టైఫాయిడ్ జ్వరంతో సుమారుగా పద్నాలుగు రోజులు ట్రీట్మెంట్ తీసుకొని సెలైన్ బాటిల్ పెట్టించుకొని స్ట్రెచ్చర్తో సహా కమిషనర్ గారి దగ్గరకు వచ్చి ధర్నా నిర్వహించి విష జ్వరాలు బేతంచెర్ల పట్టణంలో ప్రబలుతూ ఉన్నాయి, దోమల మందు ఈగల మందు ఫాగింగ్ చేయాలని చెప్పేసి వినతి పత్రం ఇచ్చి సుమారుగా నెల రోజులు గడుస్తూ ఉంది. ఈ రోజుకు కూడా పట్టణంలో ఎక్కడా కూడా దోమల మందు కానీ ఈగల మందు కానీ లేదా ఫాగింగ్ కానీ చేయకుండా బేతంచెర్ల పట్టణ ప్రజల ఆరోగ్యాన్ని గాలికి వదిలేసి ఎవరు చస్తే నాకేంటి, నేను ఏసీ కార్లలో తిరుగుతున్నాను, ఏసీలో కూర్చుంటా ఉన్నాను, బేతంచెర్ల ప్రజల సమస్యలు నాకు సంబంధం లేదు, ఎవరు తాగినా ఎవరు చచ్చినా అన్పార్లమెంటరీ వర్డ్స్తో మాట్లాడుతూ బేతంచెర్ల ప్రజానికాన్ని అవమానపరిచే విధంగా ఒక సీనియర్ రిపోర్టర్ అని కూడా చూడకుండా ఇష్టారీతిన మాట్లాడండి. దీన్ని వామపక్ష పార్టీలుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ బేతంచెర్ల పట్టణంలో గ్రామ పంచాయతీగా ఉన్నప్పటి నుంచి మున్సిపల్గా అప్గ్రేడ్ అయినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా నీటి ఎద్దడి నిలబడతా ఉంది. నీళ్లను మేము సమకూరుస్తూ ఉన్నాం, పెద్ద ఎత్తున ప్రాజెక్టును తీసుకొని వస్తూ ఉన్నాం, ప్రాజెక్ట్ నుంచి నీళ్లు ఇస్తున్నామని చెప్పేసి కేవలం పేపర్ ప్రకటనలకే పోతా ఉన్నాయి. రెండు రోజులకు ఒకసారి నీళ్ళు అడిగితే పైపు పగిలిపోయింటది, రెండు రోజులకు ఒకసారి లేకపోతే ఏదైనా ఇబ్బంది వచ్చి నిలబడిపోయింటది. మున్సిపల్ ఆఫీసుల కోసం ఏదన్నా కానీ సరే సర్టిఫికేట్ల కోసం వస్తే సర్టిఫికేట్లకు కూడా రోజుల తరబడి తిరగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. నేను కమిషనర్ వారికి, కమిషనర్తో పాటుగా ఉన్నటువంటి స్టాఫ్ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, అయ్యా ఈ బేతంచెర్ల మున్సిపాలిటీకి మేమంతా కూడా పన్నులు కట్టే వాళ్ళమే, ఈ బేతంచెర్ల పౌరులమే, ఈ బేతంచెర్ల మున్సిపాలిటీలో జరిగేటువంటి అన్యాయాల మీద అక్రమాల మీద ప్రశ్నించే హక్కు మాకు పుట్టుకతో వారసత్వంగా వచ్చింది. మీరు ఆ హక్కును కాలరాయాలని చూస్తే ఎంతటి ఉద్యమానికైనా సిద్ధంగా ఉండామని చెప్పేసి కమిషనర్ వారికి ఆ అధికారులకు హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ప్రజలకు మేలు జరిగేటువంటి కార్యక్రమాలు తీసుకొని ప్రజల ఆరోగ్యాన్ని బాగుపరిచే విధంగా దోమల బెడద లేకుండా, ఈగల బెడద లేకుండా, దోమలతో సంగీత వాయిద్యాలు వినకుండా మీరు ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాలకు మా వంతుగా మేము సహకరిస్తాం తప్ప మున్సిపల్ ఆఫీస్లో కూర్చొని రాజకీయాలు చేయాలని చూస్తే డైరెక్ట్గా సవాల్ చేస్తా ఉన్నాం. చొక్కా తీసి రాజకీయ పార్టీ జెండా పట్టుకొని రాజకీయ కండువా వేసుకొని వస్తే మేము కూడా రాజకీయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలా కాకుండా ఇష్టారీతిన అధికారుల అండ చూసుకోను, నాయకుల అండ చూసుకోను, సాధారణమైనటువంటి ప్రజానికాన్ని అవమానపరిచే విధంగా, బేతంచెర్ల పౌరులను అవమానపరిచే విధంగా మీరు మాట్లాడడం సరైంది కాదు. దీన్ని వామపక్ష పార్టీలుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మీ పద్ధతుల్ని మార్చుకోండి. విపరీతమైనటువంటి అవినీతితో మున్సిపల్ ఆఫీసు పెచ్చులీరిపోతా ఉంది. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ బేతంచెర్ల పట్టణంలో సాధారణమైన కూలీలే ఈ బేతంచెర్లలో నివసిస్తా ఉన్నారు.
రొక్కాడితే కానీ డొక్కాడినటువంటి పరిస్థితుల్లో ఈరోజు బేతంచెర్ల ప్రజానీకం ఉన్నారు. వాళ్ళు ఏదన్నా ఆఫీస్కు పనుల కోసం వస్తే లెక్క లేనిదే పని జరగదనేటువంటి పరిస్థితుల్లో ఏర్పడతా ఉంది. ఒక గంటలో అయ్యే పనిని కూడా పది రోజులు ఇరవై రోజులు తిప్పే పరిస్థితికి ఏర్పడతా ఉంది. ఇప్పటికైనా పద్ధతులను మార్చండి. ఒక్కరోజు ఒక కార్మికుడు తన పనిని వదిలిపెట్టి ఒక సర్టిఫికేట్ కోసం వస్తే ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు కూలిని లాస్ అవుతా ఉన్నాడు. తను పని చేయకపోతే ఇంట్లో కుటుంబాన్ని ఎట్లా పోషించుకోవాలి, ఇంట్లో కుటుంబం గడవాలంటే ఏ పని చేయాలని చెప్పేసి కమిషనర్ గారిని ప్రశ్నిస్తా ఉన్నా. నువ్వు చూస్తేనేమో చట్ట ప్రకారం ఏడు రోజులు, పదహైదు రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు అంటా ఉండవు. ఇదే రకంగా అందరికీ చట్టం వర్తిస్తా ఉందా, లేదా అధికార పార్టీకి చెందిన నాయకులు వస్తే కుర్చీలేసి కూర్చోబెట్టి టీ తెప్పించి, కాఫీలు తెప్పించి, స్వీట్స్ తెప్పించి వాళ్ళకు పని చేస్తూ ఉన్నావు? మేము అడుగుతా ఉన్నాం, సాధారణమైనటువంటి ప్రజలు బేతంచెర్ల మున్సిపాలిటీలోకి వస్తే కూర్చోవడానికి హక్కు లేదా? కూర్చోగాని కూర్చో అని కూడా మాట్లాడలేనికి నోరు పడిపోయిందని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా స్థానిక మున్సిపాలిటీలో ఉన్నటువంటి పనులన్నింటినీ కూడా సక్రమంగా నిర్వర్తించాలి. ఒకవైపు దోమల బెడతో దాదాపుగా పట్టణ వాసులందరూ కూడా సంగీత వాయిద్యాలు వింటా ఉన్నారు. ఇప్పటికైనా మీ పద్ధతులను మార్చి బేతంచెర్లలో విష జ్వరాలు ప్రబలుతా ఉన్నాయి. ప్రజారోగ్యం గాడిన పెట్టండి. ప్రజలందరూ కూడా విష జ్వరాల బారిన పడి ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నారు. సుమారుగా నేనే పద్నాలుగు రోజులు ట్రీట్మెంట్ పడి కూడా వచ్చి కమిషనర్ గారికి వినతి పత్రం ఇచ్చి అందజేస్తే కూడా ఈ రోజు కూడా దాని మీద ఎటువంటి స్పందన లేదు. మరి కమిషనర్ గారు ప్రజల ఆరోగ్యం పట్ల ఏమాత్రం శ్రద్ధ వహిస్తున్నారని మీరు కూడా అర్థం చేసుకోవాలని చెప్పి ప్రజానీకాన్ని కోరుతా ఉన్నా. ప్రధానంగా ఈ నిరసన కార్యక్రమాన్ని బేతంచెర్లలో ప్రజానీకాన్ని, ప్రజారోగ్యాన్ని కాపాడాలని, విలేకరుల పట్ల అనుచితంగా ప్రవర్తించినటువంటి కమిషనర్ని తక్షణమే సస్పెండ్ చేయాలని, బేతంచెర్లలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, అధికార పార్టీ నాయకులకు ఒత్తాసు పలుకుతూ గంటలు గంటలు వాళ్ళు కూర్చుంటే బయట నిలబడాల్సిన పరిస్థితి సాధారణమైన ప్రజల్ని, పన్నులు కట్టే వాళ్ళకు కూర్చునే హక్కు లేదని చెప్పేసి మరోసారి ప్రశ్నిస్తా ఉన్నా. ఇప్పటి నుంచైనా కానీ సరే అధికార పార్టీ నాయకులను కూర్చోబెట్టుకోవాలనుకుంటే మీ ప్రైవేట్ ఆఫీసుల్లో కూర్చోబెట్టుకోండి. ఏ నాయకులైనా సరే, ఏ రాజకీయ పార్టీ నాయకులైనా సరే, ఏ పార్టీకి చెందిన వారినైనా సరే మీ ఇళ్లలో లేదా మీ ప్రైవేట్ ఆఫీసులలో కూర్చోబెట్టుకోండి తప్ప పబ్లిక్ ఆఫీసుల్లో గంటలు గంటలు కూర్చోబెట్టి సాధారణ ప్రజానికాన్ని నిలబెడతానంటే మాత్రం చూస్తూ ఎర్రజెండాగా ఊరుకో ఉన్నామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పుడు ఈ నిరసన కార్యక్రమాన్ని